అందరికీ నమస్కారం అండి. Sravani Kaza ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం క్యాబేజ్ ఫ్రై ఎలా తయారు చేయాలో చూద్దామండి. క్యాబేజీ మసాలా ఫ్రై. ఇందుకోసం నేను ఇక్కడ ఆయిల్ వేసుకుని తాలింపు గింజలు, ఒక హాఫ్ హాఫ్ ఉల్లిపాయ కోసుకుని వేయించుకున్నానండి. అలాగే ఒక పచ్చిమిరపకాయ, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్టు వేసి వేయించుకున్న తర్వాత క్యా కోసి పెట్టుకున్న క్యాబేజీ ముక్కలు, ఉప్పు, పసుపు, రుచికి సరిపడా ఉప్పు, పసుపునండి. తర్వాత వేగిన తర్వాత కారం, అలాగే ధనియాల పొడి వేసి వేగిపోయిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసి దించేసుకోవాలండి. అంతేనండి, ఎంతో రుచికరమైన క్యాబేజ్ మసాలా ఫ్రై రెడీ. మీకు మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thanks for watching.
ఏమాత్రం పోయి రాక్షసని రావాలి.